రాజేంద్రనగర్ ఫైర్ స్టేషన్ లోని రెండు నూతన అగ్నిమాపక వాహనాలను ప్రారంభించారు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మరియు జిల్లా ఫైర్ ఆఫీసర్ మురళీ మనోహర్ రెడ్డి. రంగారెడ్డి జిల్లాకు నాలుగు నూతన వాహనాలను కేటాయించారు. అందులో భాగంగా రెండు వాహనాలను రాజేంద్రనగర్ కు కేటాయించారు. తెలంగాణ ప్రభుత్వానికి మరియు తెలంగాణ డీజీ ఫైర్ అధికారికి, డిస్ట్రిక్ట్ ఫైర్ అధికారికి మురళీ మనోహర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. వాహనాల సహాయంతో మరెన్నో ప్రమాదాల నుంచి ప్రజలను కాపాడగలుగుతున్నామని ఆయన ప్రభుత్వానికి కృతజ్ఞతలు అన్నారు. కార్యక్రమంలో శ్రీనివాస్, అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ ఫైర్ అధికారి చంద్రనాయక్, స్టేషన్ ఫైర్ అధికారి మహేష్, స్టేషన్ ఫైర్ అధికారి తదితరులు పాల్గొన్నారు.
పాద ఆనున్మితాభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం గం గణపతే.
సార్, సార్.
లేదు, సార్, సార్, సార్. ఉండండి, ఉండండి. చిన్న ఆయన. మనం సార్, సార్, కొంచెం మంచిగా వస్తుంది.
సార్, ఒక డిపార్ట్మెంట్ ఫోటో దిగండి సార్. ఒకసారి డిపార్ట్మెంట్ సార్, ఒకసారి డిపార్ట్మెంట్ సార్.
అరే, దాని నెంబర్. అదే చూడు జర మంచిగా. అట్లనే ఉంటున్నా సరే. లేకు.
ఒకసారి డిపార్ట్మెంట్ సార్, ఒకసారి. Sir, sir, sir.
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 అందరు ఇక్కడ.
వాళ్ళు మాట్లాడుతారు.
ఓకే.